YCP ప్రభుత్వం వ్యతిరేకంగా టీడీపీ మహిళా నేతలు ఆందోళన చేపట్టారు. మాజీ కార్పొరేటర్ అంచూరి జానకి ఆధ్వర్యంలో నారావారి సెంటర్ నుండి గాంధీబొమ్మ వరకు భారీగా తరలివచ్చిన టీడీపీ మహిళా నేతలు ప్రభుత్వానికి వ్యతిరేకంగా వినూత్న నిరసన చేపట్టారు. నల్ల చీరలు కట్టుకొని ప్రభుత్వానికి నిరసన తెలియజేశారు టీడీపీ మహిళా నేతలు.
ఇంటి పన్ను కట్టాలంటే, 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 చెత్త పన్ను వద్దు, చెత్త పన్ను.
జగన్ ప్రభుత్వ పరిపాలనలో అధిక ధరలు ఎక్కువైనందున కరెంటు ఛార్జీలు అయితేమి, నిత్యావసర సరుకులు, గ్యాస్ సిలిండర్లు రేటు ఎక్కువ అధికంగా పెరిగినందువలన దాని నిరసనగా ఈరోజు మహిళా మహాశక్తి మహిళలందరూ కూడా నిరసన ర్యాలీని నిర్వహిస్తున్నాము. సామాన్య మానవుడు ఈరోజు కొనేటట్టు లేదు, తినేటట్టు లేదు, అట్లాంటి పరిస్థితి ఏర్పడింది మన రాష్ట్రంలో. దానికి ఈరోజు నిరసనగా అందరూ నల్ల డ్రెస్సులతోటి గాంధీ బొమ్మ నుంచి నర్తకి థియేటర్ మీదుగా మా సోనస్పేట జలకన్య బొమ్మ దాకా కూడా మహిళలందరూ కూడా ర్యాలీ నిర్వహిస్తున్నాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒకే ఒక అవకాశం ఇచ్చినందుకు జగన్ ప్రభుత్వం ఈరోజు రాష్ట్రం అభివృద్ధి లేకుండా అల్లకల్లోలం అయిపోయింది. దానికి ఈరోజు మన అందరం కూడా దృష్టిలో పెట్టుకునేసి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రానికి సంక్షేమ అభివృద్ధి రెండు కళ్ళతోటి రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోవాలని, దానికి తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు అయితే ఏమి, జనసేన అభ్యర్థులు అందరూ అత్యంత భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాము. అదే కాక ఈరోజు నెల్లూరు నగరం అంతటా దోమల నగరంగా మారింది. దోమలు ఎక్కడ చూసినా రోడ్డుపై నిలబడే పరిస్థితి లేకుండా పోయింది. దాన్ని నివారించే పరిస్థితులు చర్యలు తీసుకోవటం లేదు. ప్రజలందరూ కూడా డెంగ్యూ, మలేరియా జ్వరాలతో కూడా బాధపడుతున్నారు. అదే కాక ఈరోజు కరెంటు ఛార్జీలు పెంచినందున ముసలి వాళ్ళ పెన్షన్లు కూడా తీసేసిన పరిస్థితి ఏర్పడింది. కనీసం వాళ్ళ నిత్యావసరాలు, మందులు కొనుక్కోలేని పరిస్థితుల్లో ముసలి వాళ్ళు బాధపడుతున్నారు. అదే ఇంకోటి, ఆడబిడ్డ, ముఖ్యంగా ఆడబిడ్డకు రక్షణ లేకుండా పోయింది. మన గుంటూరులో ఒక ఆడబిడ్డని కిడ్నాప్ చేసి ఆటోలు తీసుకుపోతుండగా పడిపోవడం జరిగింది. ఆడవాళ్ళపైన అత్యాచారాలు అయితే కిడ్నాప్లు అయితే జరుగుతున్న రక్షణ లేకుండా పోయింది. కాబట్టి ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము అభివృద్ధి చెందాలన్నా, అందరూ ప్రజలు సంతోషంగా ఉండాలన్నా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ రావాలి అని మనం గెలిపించుకోవాలి, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలి. నెల్లూరు నగరాన్ని మన నారాయణ సార్ మంత్రిగా ఉన్నప్పుడు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ అయితే ఏమి, మనకి వాటర్, ప్యూర్ వాటర్ అయితే ఏమి, రోడ్లు, సిమెంట్ రోడ్లు, పార్కులు ఎంతో అభివృద్ధి చేశారు. మళ్ళీ నారాయణ సారు మళ్ళీ మనకి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. ఆయన మంచి మెజార్టీ గెలిపించేసి ఈ రోజు మన నెల్లూరు నగరం అందమైన నగరంగా రూపొందించుకోవాలి. కాబట్టి మహిళలందరూ కూడా ఈ ర్యాలీ కార్యక్రమం జయప్రదం చేయాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మేము మా మహాశక్తి మహిళలు అందరం కూడా ధర్నా చేయడం జరుగుతుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ప్రభుత్వం ఎట్లుంది, ఈరోజు జగన్ వచ్చిన తర్వాత ప్రభుత్వం ఎట్లుంది, అధిక ధరలు కానీ, ముఖ్యంగా కరెంటు ఛార్జీ, ఇంటి పన్నులు ఇవన్నీ కూడా విపరీతంగా పెరిగినాయి. ఈ దాటికి ప్రజలు తట్టుకోలేకపోతున్నారు. విపరీతంగా దోమలు ఉన్నాయి. ఇవన్నీ కూడా సాల్వ్ కావాలంటే మనం చంద్రబాబు నాయుడు గెలిపించుకొని, మనం నారాయణ సార్ని అందరినీ గెలిపించుకోవాలి. 175 సీట్లకు 175 సీట్లు తెలుగుదేశం పార్టీయే కైవసం చేసుకుంటుందని మీ అందరికి తెలియజేస్తున్నాం.